ఫ్రెండ్స్ అందరికి నమస్తే. ఇప్పుడు మీరు చూస్తున్న వెహికల్ వచ్చేసి టాటా ఏస్ మెగా ఎక్సెల్. మోడల్ వచ్చేసి 2017 మోడల్. కండిషన్ వచ్చేసి యావరేజ్ ఉంది. ఫ్యూల్ టైప్ వచ్చేసి డీజిల్ వెహికల్. ట్యాక్స్ వచ్చేసి 2024 వరకు ట్యాక్స్ ఉంది. ఫ్యూల్ టైప్ వచ్చేసి డీజిల్ వెహికల్. ఆర్టీఏ వచ్చేసి హైదరాబాద్ ఈస్ట్. పర్మిట్ లేదు వెహికల్కి, ఇన్సూరెన్స్ కూడా లేదు వెహికల్కి. మీటర్ రీడింగ్ వచ్చేసి not working. వెహికల్కి ఒరిజినల్ ఆర్సీ అయితే ఉంది. వెహికల్ కండిషన్ వచ్చేసి యావరేజ్ ఉంది. ఫ్యూల్ టైప్ వచ్చేసి డీజిల్ వెహికల్. ఇన్సూరెన్స్ అయితే లేదు వెహికల్కి. నెక్స్ట్ వెహికల్ చూసుకున్నట్లయితే మారుతి సుజుకి సూపర్ క్యారీ. మోడల్ వచ్చేసి 2022 మోడలు. కండిషన్ వచ్చేసి యావరేజ్ ఉంది. లాట్ నెంబర్ వచ్చేసి 114. ఫ్యూయల్ టైప్ వచ్చేసి పెట్రోల్ వెహికల్ ఇది. ట్యాక్స్ వచ్చేసి 2024 9వ నెల వరకు ట్యాక్స్ ఉంది. ఓకేనా ఫ్రెండ్స్? అలాగే ఆర్టీఏ వచ్చేసి యాదాద్రి ఆర్టీఏ ఇది. పర్మిట్ అయితే లేదు. మీటర్ రీడింగ్ వచ్చేసి 35,000 కిలోమీటర్లు అయితే తిరిగింది. ఒరిజినల్ ఆర్సీ ఉంది వెహికల్కి. టైర్ల కండిషన్ చూసుకున్నట్లయితే 60% అయితే టైర్లు ఉంటాయి. ఇంజన్ కండిషన్ చెక్ చేసుకున్న తర్వాతనే వేలంలో అయితే పాడాలి. అలాగే నెక్స్ట్ వెహికల్ చూసుకున్నట్టయితే టాటా ఇంట్రో. వెహికల్ అయితే ఈ ఆప్షన్లో అయితే లేదు. ఇది నెక్స్ట్ వీక్ ఆప్షన్లోకి అయితే వస్తుందంట. వెహికల్ మోడల్ వచ్చేసి 2022 మోడల్. కండిషన్ వాళ్ళు యావరేజ్ ఉందని చెప్తున్నారు. ఎవరికైనా తీసుకోవాలనే ఇంట్రెస్ట్ ఉంటే నెక్స్ట్ వీక్ ఆప్షన్లోకి అయితే రండి. ఆప్షన్లోకి వచ్చినప్పుడు ఈ వెహికల్ అయితే ఆప్షన్లో అయితే ఉంటుంది. ఇప్పుడు ప్రజెంట్ అయితే ఆప్షన్లో అయితే లేదు. నెక్స్ట్ వెహికల్ చూసుకున్నట్లయితే టాటా ఇంట్రో. లాట్ నెంబర్ వచ్చేసి 101. కండిషన్ వచ్చేసి యావరేజ్ కండిషన్. ఫ్యూయల్ టైప్ వచ్చేసి డీజిల్ వెహికల్. ఇన్సూరెన్స్ అయితే లేదు వెహికల్కి. ట్యాక్స్ వచ్చేసి 2024 9వ నెల వరకు ట్యాక్స్ ఉంది. ఆర్టీఏ వచ్చేసి ఇబ్రహీంపట్నం ఆర్టీఏ. పర్మిట్ అయితే లేదు వెహికల్కి. కండిషన్ వచ్చేసి ఫేర్ కండిషన్ అనమాట. ఇది ఫేర్ కండిషన్లో ఉందని చెప్తున్నారు. టైర్లు చూసుకోవచ్చు, దాదాపుగా 80% అయితే ఉంటాయి టైర్లు. ఒరిజినల్ ఆర్సీ ఉంది వెహికల్కి. ఒరిజినల్ ఆర్సీ ఉన్న వెహికల్కి ఎటువంటి ప్రాబ్లం ఉండదు. సింపుల్గా అయితే మన పేరు మీదకి అయితే ఆర్సీ అయితే ట్రాన్స్ఫర్ అయితే అయిపోతుంది పేమెంట్ చేసిన తర్వాత. కండిషన్ అయితే ఫేర్ కండిషన్ అని చెప్తున్నారు. అలాగే నెక్స్ట్ వెహికల్ చూసుకున్నట్లయితే టాటా ఏసీ. మోడల్ వచ్చేసి 2022 మోడలు. టాటా ఏస్ గోల్డ్. కండిషన్ వచ్చేసి యావరేజ్ కండిషన్. ఫ్యూయల్ టైప్ వచ్చేసి డీజిల్ వెహికల్. ఇన్సూరెన్స్ అయితే లేదు వెహికల్కి. ఆర్టీఏ వచ్చేసి రంగారెడ్డి ఆర్టీఏ. ట్యాక్స్ కూడా అయిపోయింది వెహికల్కి. 2024 6 నెలలనే ట్యాక్స్ అయితే అయిపోయింది. ఓకేనా ఫ్రెండ్స్? ఒరిజినల్ ఆర్సీ ఉంది వెహికల్కి. వెహికల్ కండిషన్ యావరేజ్ ఉంది. నెక్స్ట్ వెహికల్ చూసుకున్నట్లయితే టాటా ఏస్ మెగా 4x2 pickup. Model వచ్చేసి 2016. కండిషన్ వచ్చేసి యావరేజ్ ఉంది. ఫ్యూయల్ టైప్ వచ్చేసి డీజిల్ వెహికల్. ఇన్సూరెన్స్ అయితే 2025 వరకు ఇన్సూరెన్స్ ఉంది. ట్యాక్స్ కూడా 2024 డిసెంబర్ మంత్ వరకు ట్యాక్స్ ఉంది. ఒరిజినల్ ఆర్సీ ఉంది వెహికల్కి. ఒరిజినల్ ఆర్సీ ఉన్న వెహికల్కి ఎటువంటి ప్రాబ్లం అయితే ఉండదు. మీటర్ రీడింగ్ వచ్చేసి ఇది 1,00,000 కిలోమీటర్లు అయితే తిరిగింది. 1,00,000 కిలోమీటర్లు అయితే తిరిగింది. యావరేజ్ కండిషన్. ఎవరికైనా తీసుకోవాలనే ఇంట్రెస్ట్ ఉంటే లొకేషన్కి వెళ్ళి వెహికల్ అయితే చెక్ చేసుకోండి. కండిషన్ వచ్చేసి యావరేజ్ ఉంది. అలాగే నెక్స్ట్ వెహికల్ చూసుకున్నట్లయితే టాటా ఇంట్రో. లాట్ నెంబర్ వచ్చేసి 102. కండిషన్ వచ్చేసి యావరేజ్ కండిషన్. ఫ్యూయల్ టైప్ వచ్చేసి డీజిల్ వెహికల్. ఇన్సూరెన్స్ అయితే 2024 12వ నెల వరకు ఇన్సూరెన్స్ ఉంది, డిసెంబర్ మంత్. ట్యాక్స్ వచ్చేసి 2024 10వ నెల వరకు ట్యాక్స్ ఉంది. ఫ్యూయల్ టైప్ వచ్చేసి డీజిల్ వెహికల్. ఆర్టీఏ వచ్చేసి ఇది హైదరాబాద్ సౌత్ ఆర్టీఏ. ఒరిజినల్ ఆర్సీ ఉంది.